దసరా పండక్కి పట్నం పల్లెకు వెళ్ళింది. సెలవులు ముగియడంతో ఇప్పుడు పల్లె మళ్లీ పట్నానికి వస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి జనం హైదరాబాద్కి తిరుగు ప్రయాణమయ్యారు. సిటీకి రిటర్న్ రష్ తో హైవేలు మొత్తం కిటకిటలాడిపోతున్నాయి. అటు విజయవాడ నుంచి వచ్చే రహదారి, ఇటు వరంగల్ నుంచి వచ్చే రహదారి వాహనాలతో కిక్కిరిసిపోయి కనిపిస్తోంది. ఇక విజయవాడ బస్టాండ్ అయితే ప్రయాణికులతో కిటకిటలాడుతూ కనిపిస్తోంది. అటు నందిగామలో కూడా విపరీతమైన రష్ కనిపిస్తోంది. పట్నం బాట పట్టింది పల్లె మొత్తం కూడా. హైదరాబాద్ సిటీకి రిటర్న్ జర్నీలో ఉన్నారు ప్రయాణికులంతా. దసరా సెలవులకు వెళ్లిన జనమంతా కూడా తిరుగు ప్రయాణం అవుతున్నారు. ప్రయాణికులతో విజయవాడ బస్టాండ్ కిటకిటలాడిపోతోంది. నందిగామలో కూడా విపరీతమైన రద్దీ కనిపిస్తోంది. ఇక పంతంగి టోల్ ప్లాజా దగ్గర అయితే బారులు తీరాయి వాహనాలు. చౌటుప్పల్ దగ్గర కూడా భారీ ఎత్తున ట్రాఫిక్ నిలిచిపోయింది. వాహనాల్ని క్రమబద్ధీకరిస్తున్నారు పోలీసులు. చిట్యాల, పెదకాపర్తి దగ్గర రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిపోయింది. దసరా సెలవులు ముగియడంతో సొంతూర్ల నుంచి పట్నం బాట పడుతున్నారు సిటీ జనమంతా. విజయవాడ, హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాల రద్దీని మనం స్క్రీన్ పై చూడొచ్చు. దసరా సెలవులు అయిపోవడంతో పల్లెవాసులు మొత్తం కూడా తిరిగి నగర బాట పడుతున్నారు. కార్లు, ఆర్టీసీ బస్సులు, ఇతర ప్రైవేట్ వాహనాలు ఒకదాని వెంట మరొకటి ఇలా బారులు తిరిగి కనిపిస్తున్నాయి ఏ రోడ్ చూసినా కూడా. దీంతో చిట్యాల, చౌటుప్పల్, పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాల రద్దీ కనిపిస్తోంది. వాహనాలు చాలా నెమ్మదిగా ముందుకు కదులుతున్నాయి. మరోవైపు ప్రయాణికులతో ఆర్టీసీ, ప్రైవేట్ బస్సులు కూడా కిక్కిరిసిపోయి కనిపిస్తున్నాయి. అయితే ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ఆ వాహనాలని ఎక్కడికక్కడే క్రమబద్ధీకరిస్తున్నారు పోలీసులు. విజయవాడ, హైదరాబాద్ జాతీయ రహదారి అరవై ఐదుపై వాహనాల రద్దీ కొనసాగుతోంది. భారీగా ట్రాఫిక్ నిలిచిపోవడంతో చౌటుప్పల్ పట్టణ కేంద్రంలో ప్రధాన కూడళ్ల దగ్గర వాహనాలు చాలా స్లోగా కదులుతున్నాయి. ఇక చిట్యాల మండలం పెద్దకాపర్తి దగ్గర కూడా జాతీయ రహదారి అరవై ఐదుపై భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. చిట్యాల, పెద్దకాపర్తి మధ్యలో సుమారు రెండు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. పెద్దకాపర్తి దగ్గర ఫ్లైఓవర్ నిర్మాణం కారణంగా రోడ్డు ఇరుకుగా మారడంతో వాహనదారులు ముందుకు వెళ్లేందుకు ఇబ్బంది పడుతున్నారు. ఇక ట్రాఫిక్ రద్దీకి సంబంధించి పంతంగి టోల్ ప్లాజా నుంచి మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ అందిస్తారు.
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ అయితే కొనసాగుతోంది. ముఖ్యంగా దసరా సెలవులు, దసరా పండుగ కోసం వెళ్ళినటువంటి పట్నం వాసులంతా తిరిగి హైదరాబాద్ బాట పట్టడంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పూర్తిగా వాహనాలతో రద్దీ అయితే కనిపిస్తోంది. మనం చూడొచ్చు ఈ విజువల్స్లో మొత్తం ఎక్కడికక్కడికి పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడుతుంది. ముఖ్యంగా చిట్యాల పట్టణంలో ఉన్నటువంటి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి ఏర్పాటు చేస్తున్న నిర్మిస్తుండడంతో అక్కడ భారీగా అంటే ఈ డైవర్షన్ ఉండడంతో వాహనాలు అయితే పూర్తిగా రద్దీగా ఏర్పడిన ప్రాంతం కనిపిస్తూ ఉంది. మరోవైపు అలాగే పెద్ద కాపర్తి వద్ద కూడా ఇదే రకమైన పరిస్థితి ఉండడంతో దాదాపు రెండు మూడు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. వెంటనే వెన్న ఎన్హెచ్ఏఐ అధికారులు అయితే వెంటనే ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ఈ దసరా పండుగకు దసరా సెలవులు ముగియడంతో రేపటి నుంచి ప్రైవేట్ పాఠశాలలు కూడా తిరిగి ప్రారంభం అవుతుండడంతో పెద్ద ఎత్తున గ్రామాలకు వెళ్ళినటువంటి ఎవరైతే పట్టణవాసులు ఉన్నారో వాళ్ళంతా తిరిగి హైదరాబాద్కు బాట పడుతుండడంతో పెద్ద ఎత్తున వాహనాలు అయితే సందడి చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి అద్దంకి నార్కెట్పల్లి జాతీయ రహదారిపై ఉన్నటువంటి టోల్ ప్లాజాల వద్ద కూడా ఇదే రకమైనటువంటి వాహనాల రద్దీ కనిపిస్తుంది. అలాగే హైదరాబాద్ వరంగల్ రహదారిపై కూడా రహదారిపై బీబీ నగర్ వద్ద కూడా టోల్ గూడూరు టోల్ ప్లాజా వద్ద కూడా వాహనాలు అయితే సందడి చేస్తున్నాయి. పెద్ద ఎక్కడెక్కడికి నిలిచిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు కొన్ని చోట్ల ఏదైతే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి మీద అయితే ముఖ్యంగా చిట్యాల పెదకాపర్తి వద్ద ఫ్లైఓవర్ బ్రిడ్జీలు నిర్మిస్తున్న నేపథ్యంలో సర్వీస్ రోడ్ల మీదుగా ఈ వాహనాలన్నీ వెళ్తుండడంతో కొంత ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నప్పటికి కూడా అడుగడుగున ఈ వాహనాల రద్దీ అయితే పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఇది పండగకు అంటే ఉద్యోగులు కానీ పిల్లలు కానీ అంతా హైదరాబాద్ చేరుకునేందుకు ఇది ఇప్పటికే తమ స్వగ్రామాల నుంచి బయలుదేరి హైదరాబాద్కి అయితే వెళ్తున్నారు. దీంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ అయితే కనిపిస్తూ ఉంది. ఈ రద్దీ రేపు ఉదయం వరకు కూడా ఉండే అవకాశం ఉన్నట్టు అంటే టోల్ ప్లాజా నిర్వాహకులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, TV nine, చిట్యాల.